కల్లాపు చల్లి ఇంటి ముందర రంగువల్లులు ఇంచక్క కలర్స్ తోటి. తర్వాత ఇక్కడ భోగి మంటలు, భోగి మంటలతోటి పొంగలి చేస్తారు. పొంగలి అంటే బియ్యము పెసరపప్పు కలిపినటువంటి చేస్తున్నటువంటి ఇది. తర్వాత పాలు పొంగబెట్టేసి చేస్తారు. తర్వాత అదే రోజు సాయంకాలము ముత్తైదువులను పిలిచి చిన్న పిల్లలకి భోగి పళ్ళు పోస్తారు. ఆయు ఆరోగ్యాలతో సుఖ సంతోషాలతో నిండు నూరేళ్లు వర్ధిల్లాలని కోరుకుంటూ పిల్లలకి భోగి పళ్ళు పోస్తారు. తర్వాత రెండవ రోజు సంక్రాంతి. భోగి పళ్ళు పోసిన తర్వాత మరుసటి రోజు వచ్చేటువంటి సంక్రాంతికి పిల్లలు ఆడపిల్లలు ఇలాగా ఇంచక్క భోగి మంటల చుట్టూ ఇలా పాటలు పాడుకుంటూ సెలబ్రేట్ చేసుకుంటాం. తర్వాత వచ్చేసి సంక్రాంతి పండుగ రోజు వివిధ వేషాలు ధరించేసి వచ్చినటువంటి హరిదాసులు గారు, తర్వాత బుడబుక్కల వారు, గంగిరెద్దుల వారు ఇలా మనకి వస్తూ ఉంటారు. కేవలం ఇది సంక్రాంతి పండుగ రోజు మాత్రమే వస్తారు. ఇది ఆచార వ్యవహారాల్లో వస్తున్నటువంటి వీళ్ళు హరిదాసుల వారు. ఇది అక్షయ పాత్ర. అక్షయము అంటే నాశనము లేనిది అని అర్థం. వీరికి రైతులు పండించినటువంటి పంటలు వీరికి దానంగా ఇస్తారు. వీరు వచ్చినటువంటి సన్నివేశంలో ఎవరైతే ఉంటారో ప్రతి ఒక్క ఇంటికి వెళ్తారు, రైతుల ఇంటికనే కాదు. వీరు వెళ్ళినప్పుడు ఏదైతే అక్షయ పాత్ర ఉంటుందో ఈ అక్షయ పాత్రలో ఆ ధాన్యాన్ని వేయడం వలన ఇది ఎప్పటికీ తరగదంట. అక్షయ పాత్ర ఎంత తీసుకున్నా కూడా అందులో కొద్దిగా ధాన్యం అనేది మిగిలే ఉంటుందంట. అందుకని రైతులు ఈ అక్షయ పాత్రను ధరించినటువంటి హరిదాసుల గారికి దానంగా ఇస్తారు దానాన్ని. తర్వాత హర హర మహాదేవ శంభో శంకర అంటూ ఈయన బుడబుక్కల వారు. ఈయన ధరించడం వలన ఏంటంటే ఇలా ఈ శబ్దం మన చెవులకు వినడం వల్ల ఏంటంటే మనలో ఉన్నటువంటి చెడు ప్రభావం తొలగిపోయి ఇక నుండైనా మనం ఇంకా సంతోషంగా జీవించాలి. ఇక్కడ ఇప్పటి వరకు పడినటువంటి బాధలన్నీ తొలగిపోయి ఇక నుండైనా మనం సంతోషంగా జీవించాలి అని కోరుకుంటారంట. అందుకే వచ్చినప్పుడు వీళ్ళని ఉట్టి చేతులతో పంపించకండి, ఉన్నదాన్ని కాస్తైనా దానం చేసి వీళ్ళని సంతోషంగా పంపించాలంట. నెక్స్ట్ మనకి ఈ సంక్రాంతి అనే దానికి ఈ పేరు ఎందుకు వచ్చిందంటే ధనుర్మాసం మొదలవుతుంది. ధనుర్మాసము మొదలయ్యి మకర రాశిలోకి సూర్యుడు ప్రవేశిస్తాడు. అందుకని ఈ పండుగకి సంక్రాంతికి మకర సంక్రాంతి అనే పేరు కూడా వచ్చింది. ఈ సంక్రాంతి రోజునే కూతుర్ని అల్లుడిని ఇంటికి పిలిచి బట్టలు, బంగారు ఆభరణాలు కానీ పసుపు కుంకుమ ఇవ్వడం అనేది మన తెలుగు ఆచార వ్యవహారాల్లో చాలా గొప్పదైనవి. ఇది ఇలా అంటే పుట్టింటి నుంచి అత్తింటికి వెళ్ళినటువంటి ఆడపిల్ల ఎవరైతే ఉంటారో ఆ ఆడపిల్లని మన ఈ సంక్రాంతి పండుగ రోజు పిలిచి అలా చేయడం వల్ల ఏంటంటే మీకు ఎన్ని కష్టాలు వచ్చినా తల్లిదండ్రులుగా మేము ఉన్నాము అనే భరోసాని ఆడపిల్లలు కల్పించడం అంట. అందుకని ప్రతి ఒక్క ఆడపిల్లలు మా అమ్మ మా నాన్న ఉన్నారు అని సేఫ్టీగా ఫీల్ అవుతారు. ఎంత ఇబ్బంది కలిగినా మా అమ్మ ఉంది, మా నాన్న ఉన్నాడు చూసుకునే కానీ భరోసాని కల్పిస్తామంట. అందుకని ఆడపిల్లల్ని అంత గౌరవంగా అంత రెస్పెక్ట్గా ఏదైనా చేస్తున్నా అంటే ఫస్ట్ గుర్తు, ఏదైనా కొద్దిగా ప్రాబ్లం వచ్చిందంటే ఫస్ట్ గుర్తొచ్చే వాళ్ళు ఎవరంటే ఈ లోకంలో దేవుడు కనిపిస్తాడు, అమ్మ నాన్ననే కనిపిస్తారు. అందుకని ఆడపిల్లల్ని అంత గౌరవిస్తారు మన భారతదేశంలో ఇప్పటికీ కూడా, ఎప్పటికీ ఇంకా ఎప్పటికీ అంతే, సూర్యచంద్రులు ఉన్నంత వరకు ఇది నిజం. నెక్స్ట్ తర్వాత వచ్చేసి గంగిరెద్దుల వారు. గంగిరెద్దుల వారు ఇలా మనకి మనం సంక్రాంతి పండుగ చేస్తున్నటువంటి మూడవ రోజు ఏదైతే ఉంటుందో కనుమ, ఈ కనుమ రోజు ఏ దేశంలో కూడా సంస్కృతి సంప్రదాయాల్లో పశువులను గౌరవించేటువంటి విధానం ఏ దేశంలోనూ లేదు, కేవలం మన భారతదేశంలో మాత్రమే ఉంది. పశువులను కూడా గౌరవించేటువంటి విధానం, గొప్ప సంస్కృతి మన భారతదేశంలో మాత్రమే ఉంది. అందుకని మూడవ రోజైనటువంటి కనుమ రోజు పశువులని శుభ్రంగా కడిగి కొమ్ములకు రంగులు వేసి మెడలో వచ్చేసి గంటలు కట్టి వాటిని పూజిస్తాం. ఆవుని ఇంకా ఎక్కువగా పూజిస్తాం. అన్ని దేవతలు సర్వము ఉన్నటువంటి ఆవుని ఎంతో ఇష్టంగా మనం దైవంగా భావిస్తాం. ఇలాగా చేసినట్టు ఇదంతా జరుపుకుంటున్నాము. మెయిన్ కారణం ఏమంటే మనకి రైతు ఒక క్వశ్చన్, దేశానికి వెన్నెముక మనకి రైతు అంటున్నాం. మరి రైతుకు వెన్నెముక ఎవరైనా ఆలోచించారా? దేశానికి వెన్నెముక రైతన్న అంటున్నారు. మరి రైతుకు వెన్నెముక ఎవరు ఆలోచించారు ఎప్పుడైనా? ఎలాగా? తినే ప్రతి మెతుకు మీద తినేవాడి పేరు రాసిందంటారు. మరి అదే మెతుకు వెనుక రైతన్న కష్టం ఎంత ఉంటుందండి? అటువంటి విషయాన్ని మర్చిపోతున్నాం మనం, అవునా? ప్రతి ఒక్క మొక్కకి నీరు మాత్రమే పోసి పెంచడు రైతన్న, తన ప్రాణం పెట్టి ప్రతి ఒక్క మొక్కని పెంచుతాడు రైతు. అటువంటి ధాన్యాన్ని, అటువంటి ఆహారాన్ని వేస్ట్ చేయకుండా ఇంకా ఇంకా ఇటువంటి రైతన్న నిండు నూరేళ్ళు హాయిగా జీవించాలని మనసారా కోరుకుంటున్నాం సార్. ఇంకా తర్వాత బంగారం చెప్పనా?
చెప్పు.
బంగారం చెప్పనా?
చెప్పు.
ఏం చెప్పను?
ఒకటి చెప్పనా?
ఒక్కటి చెప్పనా?
ఏదో ఒకటన్నా.
చెప్పనా?
చెప్పు.
చెట్టుకు నీరు పోస్తే పువ్వు విరపోస్తుంది. నా మనసుకు ప్రేమ పంచితే కదా నీ మనసులో బాధ అర్థమవుతుంది. చీ పోరా అని సర్పయ్య పట్టు చీర కట్టుకుంటున్నా, ఓరమ్మయ్య పట్టు చీర కట్టుకుంటున్నా. వీళ్ళందరూ అడుగుతున్నారు నీ బంగారం ఎవరా ఎవరా అని. వీడే నా బంగారం. ఇలాగే ఇంకా వందేళ్ళు, ఇంకా ఇంకా వందేళ్ళు ఇంకా అభివృద్ధి చెందుతూ ఇలాంటి సంక్రాంతి పండుగలు ఇంకా ఎన్నో మరెన్నో చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి సార్ గారికి ప్రత్యేక.